చిత్ర బాగిని రెడీ చేసిన తర్వాత ఉండు నేను స్ప్రే చేస్తాను అని స్ప్రే కొడుతూ ఉంటే అవన్నీ నాకు నచ్చవు చిత్ర, వద్దు వద్దు అని బాగి చెప్తుంది. లేదు లేదు వేసుకోవాల్సిందే అని చిత్ర స్ప్రే కొడుతూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. ఇక బాగి, ఏంటి మను నేను ఎలా ఉన్నాను, చాలా అందంగా ఉన్నానా, చెప్పు మను చెప్పు అని అడుగుతూ ఉంటుంది. చాలా చండాలంగా ఉన్నావు అని మనోహరి అంటూ ఉంటుంది. చూడు చిత్ర, మనోహరికి నేను బాగోలేనంట, అయితే నేను వెళ్ళను అని బాగి అలుగుతూ ఉంటుంది. లేదు లేదు మనోహరికి కళ్ళు కనిపించడం లేదు, అందుకే అలా మాట్లాడుతుంది, నువ్వు కుందనపు బొమ్మలా ఉన్నావు అని చిత్ర అంటూ ఉంటుంది. అయితే ఆ విషయం మనోని కూడా చెప్పమను అని బాగి బుంగమూతి పెడుతుంది. ఏంటి నేను చెప్పాలా, నేను చెప్పను అని మనోహరి అంటూ ఉంటుంది. మను మను ప్లీజ్ మను చెప్పు మను అని చిత్ర వేడుకోవడంతో ఆ బాగానే ఉన్నావులే అని మనోహరి అంటుంది. ఆ సరే ఇక వెళ్ళు అని మనోహరి అంటూ ఉంటే అయితే మీరే నన్ను తీసుకువెళ్ళండి అని బాగి అంటుంది. ఏంటి మేము తీసుకువెళ్ళాలా, ఆ రూమ్ డెకరేట్ చేసినందుకే నేను ఏదోలా ఫీల్ అవుతూ ఉంటే ఇప్పుడు దగ్గర ఉండి నిన్ను తీసుకువెళ్ళడం కుదరనే కుదరదు అని మనోహరి అంటూ ఉంటే అప్పుడే బాగి తనను తీసుకువెళ్ళకపోతే నేను రాను అన్నట్లుగా చిత్రకి సైగ చేస్తూ ఉంటుంది. మను మను ప్లీజ్ మను అని చిత్ర వేడుకుంటూ ఉంటే కుదరనే కుదరదు అని మనోహరి అంటుంది. చూడు ఈ ఒక్క రాత్రికి నాకు సపోర్ట్ చేయి, తర్వాత పెత్తనమంతా నీ చేతుల్లో పెడతాను, నువ్వేం చెప్పినా నేను చేస్తాను, ప్లీజ్ మను ప్లీజ్ మను అని చిత్ర వేడుకోవడంతో ఆ సరే అని మనోహరి అంటుంది. సరే రా బాగి వెళ్దాము అని చిత్ర అంటే మీరు అసలైంది మర్చిపోయారు, అదే నేను ఆయన లైఫ్ షేర్ చేసుకునే ముందు పాలు పంచుకోవాలి కదా, మరి పాలెక్కడా అని అడగడంతో నేను తీసుకురాను అని మనోహరి అంటే నేను నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని చిత్ర పరుగులు పెడుతుంది. మను నాకు సిగ్గేస్తుంది మను అని బాగి కావాలనే మాట్లాడుతూ ఉంటే ఏయ్ నీ ఓవర్ యాక్షన్ ఆపు, చూడలేక చస్తున్నా, దూరంగా నిలబడు జరుగు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. గార్డెన్లో కూర్చొని చూస్తున్న గుప్తా గారితో ఉన్న ఆరు అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు పర్ఫ్యూమ్ కూడా వేసుకున్నారు అని ఆరు చీర చెంగుని తలపై వేసుకుని ఏడుపు ఏడుస్తూ ఉంటుంది. మీరు వెళ్ళండి గుప్తా గారు ఇక్కడ నుండి, నన్ను వెక్కిరించింది చాలు అని ఆరు అంటే నేను వీక్షిస్తూ ఇక్కడే కూర్చుంటాను బాలిక, నువ్వు కుళ్ళుకోవడం కూడా నేను చూడాలి కదా అని గుప్తా గారు ఇంకా ఆరుని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఆ సరే వెళ్ళు అని డోర్ దగ్గరికి తీసుకువచ్చి చిత్ర మనోహరి చెప్తూ ఉంటే ఆ మనోహరి ఆగు ఒక్క నిమిషం అని బాగి అంటుంది. నన్ను లోపలికి ఎవరు తోస్తారు అని బాగి అనడంతో చిత్ర నీ కోసం నేను దీన్ని భరిస్తున్నాను, ఇది చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది అని మనోహరి అంటే మనోహరి అంత ఓవర్ యాక్షన్ నేను అస్సలు చెయ్యను చిత్ర అని బాగి అంటుంది. అసలు నీతో ఎవరు మాట్లాడారే అని మనోహరి అంటే నేను కూడా నీతో మాట్లాడలేదు, నేను నా తోడికోడలు చిత్రతో మాట్లాడుతున్నాను అని బాగి చెప్తుంది. ఎంత పొగరే నీకు అని మనోహరి అరుస్తూ ఉంటే నాకు కాదు పొగరు నీకే పొగరు అని బాగి మనోహరి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఏయ్ ఆగండి ఆగండి, ఏంటి చిన్నపిల్లల్లా ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, ఆపుతారా ప్లీజ్ ప్లీజ్ మను, ఈ ఒక్కసారికి నా మాట వినవా తోయవా అని చిత్ర అంటూ ఉంటుంది. సరే నీకోసం తోయాలి అంతే కదా, సరే వెళ్ళు అంటూ చిత్ర మనోహరి ఇద్దరు కలిపి బాగీని పాల గ్లాస్తో లోపలికి నెట్టి డోర్ని క్లోజ్ చేసేస్తారు. ఇక లోపలికి వచ్చిన బాగి కింద పడుతూ ఉంటే ఏయ్ బాగి జాగ్రత్త అని అమర్ చెప్తూ ఉంటాడు. అదేంటి నేనంటే చిత్ర టార్చర్ తట్టుకోలేక చీర కట్టుకొని రెడీ అయి వచ్చాను, మరి ఈయనెందుకు ఇలా రెడీ అయిపోయాడు, కొంపతీసి శోభనానికే రెడీ అయిపోయారా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి కిందకి వచ్చి ఏయ్ నేను రూమ్ని డెకరేట్ చేయడం ఏంటి, దాన్ని గదిలోకి తోయడం ఏంటి అని అరుస్తూ ఉంటే ప్లీజ్ మను నీకోసం నేను ఎన్ని చేయలేదు ఈ ఒక్కసారికే అని చిత్ర మళ్ళీ బ్రతిమలాడుతూ ఉండడంతో ముందు నిన్ను చంపేయాలి ఛీ అంటూ మనోహరి వెళ్తుంది. ఈ శోభనం పూర్తయిపోతే ఈ ఇంటి తాళాలు మొత్తం అంతా కూడా గ్రిప్ నా చేతిలోకి వచ్చేస్తుంది అని చిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అమర్ అనడంతో అబ్బే ఏమీ లేదు అని బాగే అంటూ ఉంటుంది. నీతో మాట్లాడాలి అని అమర్ అనడంతో యాక్చువల్గా మాటలతోనే స్టార్ట్ చేద్దామా, మీకే కాదు ఇదంతా నాకు కూడా కొత్తే కదా అని మనకు అలవాటు లేదు కదా అని బాగి అంటుంది. నేను అసలు అనుకోలేదు అని అమర్ అనంటే సరేలేండి నేను మాత్రం అనుకున్నానా ఏంటి, చిత్ర వినోద్ల హ్యాపీనెస్ కోసమే కదా ఇప్పటితో ఇలా కానిచ్చేద్దాం అని బాగి అంటే ఏయ్ లూజ్ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అమర్ అంటాడు. అదే మన శోభనం గురించి అని బాగి అంటుంది. నేను శోభనం ఆగిపోవడం గురించి మాట్లాడుతున్నాను అని అమర్ అంటాడు. ఏంటి ఆగిపోవాలా అంటే ఇప్పుడు శోభనం జరగడం లేదా అని బాగి అంటుంది. అంటే వినోద్ దృష్టిలో నువ్వు ఇప్పటికే చాలా బ్యాడ్ అయిపోయావు, వాళ్ళకి నువ్వు బ్యాడ్ కాకూడదనే నేను ఇలా కానిచ్చేసి డ్రెస్ వేసుకువచ్చాను అంతేనని అమర్ చెప్తూ ఉంటాడు. మనం ఇంకా ఒకరిని ఒకరం అర్థం చేసుకోవాలి కదా అని అమర్ అంటే ఇంకా ఏంటి అర్థం చేసుకునేది, ముందు ముందు చాలా అర్థం చేసుకోవచ్చు కదా అని బాగి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అమర్ అంటే ఇప్పుడు శోభనం అవసరం లేదు అంటున్నారు అంతే కదా, చిత్ర వినోదుల కోసం ఇలా రెడీ అయ్యారు అంతే కదా అని బాగి అంటే అవును వాళ్ళ దృష్టిలో మనం కార్యం అయిపోయినట్లే అని అమర చెప్తూ ఉంటాడు. ఆ సరేలేండి నాకు అర్థమైంది, ఇదిగోండి పాలు తాగి పడుకోండి అని బాగి పాల గ్లాస్ని ఇస్తుంది. ఈ మాత్రం దానికి ఈ పూలు పండ్లు డెకరేషన్ అన్నీ అవసరమా అని బాగి పడుకొని నసుగుతూ ఉంటుంది. బాగి సగం పాలు కావాలా అని అమర్ అడగడంతో లైఫ్ షేర్ చేసుకోరు కానీ పాలు కావాలంట పాలు అని బాగి మనసులో అనుకుంటూ నాకేం అవసరం లేదు మీరే తాగేయండి పడుకోండి అని బాగి చెప్తుంది. అమర్ మొత్తం తాగేస్తాడు. ఇక వినోద్ చిత్ర దగ్గరికి వచ్చి ఏంటి చిత్ర మా అన్నయ్య గురించి నీకు అస్సలు తెలియదు, వాళ్ళు కార్యం పూర్తయిపోతుంది అనుకుంటున్నావా, మా అన్నయ్య అలాంటివాడు కాదు అని వినోద్ చెప్తూ ఉంటే నేను నేను ట్యాబ్లెట్లు కలిపానన్న విషయం మీకు తెలియదు కదా, నేను వాళ్ళు తాగే పాలల్లో ట్యాబ్లెట్లు కలిపాను అని చిత్ర చెప్తుంది. ఈ పాటికి మీ అన్నయ్య బాగీని క్యూట్గా చూస్తూ ఉంటాడు అని చిత్ర చెప్తూ ఉంటే అప్పుడే అమర్ నిద్రపోతున్న బాగీ వైపు క్యూ అలానే చూస్తూ ఏయ్ బాగీ బాగీ అని ముద్దుగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడు బాగీ కోపంగా వెనక్కి తిరిగి ఏంటి అని అడుగుతూ ఉండడంతో అమర్ ఇంకా బాగీ దగ్గరికి వచ్చేసి ముఖాన్ని నిమురుతూ, ఇవాళ నువ్వు ఎంత అందంగా కనిపిస్తున్నావో తెలుసా, ఈ హెయిర్ ముఖంపై ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది తెలుసా అని అమర్ మత్తుగా మాట్లాడుతూ ఉండడంతో బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి పైకి వచ్చి ముద్దులతో ముంచెత్తుతూ ఒక్కటైపోయినట్లు చిత్ర ఊహించుకుంటూ ఇలా జరుగుతుంది అని వినోద్కి చెప్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంతకీ ఎన్ని ట్యాబ్లెట్లు వేశావు అని వినోద్ అడగడంతో రెండు అని చిత్ర చెప్తుంది. రెండు ట్యాబ్లెట్లు వేస్తే స్లీపింగ్ పిల్ల పనిచేస్తుంది అని వినోద్ అనడంతో అంటాడు. అంటే నా కష్టమంతా వృధా అయిపోయినట్లేనా అని చిత్ర బాధపడుతూ ఉంటుంది. చిత్ర ఊహించుకున్నంత వరకు నిజంగానే జరుగుతుంది. తర్వాత అమర్ ముద్దులతో ముంచెత్తుతూ బాగి పైకి వచ్చేసి ఒక్కసారిగా మత్తుగా పడిపోయి ఉంటాడు. ఇక శోభనం పూర్తయిపోతుంది అనుకున్న బాగి ఏంటి ఈయన కదలట్లేదు, ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. అమర్ వినోద్ చెప్పినట్లుగా మంచి నిద్ర మంచి నిద్రగా పోతూ ఉంటాడు. ఏంటి ఈయన సడన్గా నిద్రపోతున్నాడు అని బాగి అనుకుంటూ ఏమండి ఏమండి అని ఎంత పిలుస్తున్నా కూడా అమర్ నిద్రపోతూ ఉంటాడు. తర్వాత లాయర్ రణవీర్ దగ్గరికి వచ్చి, ఏంటి రణవీర్ రాత్రంతా కూడా నిద్రపోకుండా ఇలాగే మేల్కొని ఉన్నావు, అయినా దుర్గా పాప ఎక్కడ ఉందో అమరేంద్ర వెతికి తీసుకువస్తానని చెప్పాడు కదా అని లాయర్ అంటాడు. లేదు, నాకెందుకో అంజలే నా కూతురని ఫుల్గా కాన్ఫిడెంట్గా ఉంది, నేను మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవాల్సిందే, ముందు అంజలి పుట్టిన హాస్పిటల్కి ఫోన్ చేయి అని రణవీర్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఫోన్ చేసి రణవీర్ చేతికి ఇవ్వడంతో, నేను లెఫ్టినెంట్ అమరేంద్ర హౌస్ నుండి మాట్లాడుతున్నాను, పలానా సంవత్సరంలో లెఫ్టినెంట్ అమరేంద్ర భార్య అక్కడ ఏమైనా బిడ్డకి జన్మనిచ్చిందా, ఎవరు పుట్టారు అని అడగడంతో అవును పుట్టారు, గర్ల్ బేబీ పుట్టింది అని అతను చెప్తూ ఉంటాడు. ఇంతకీ మీరెవరు కాల్ చేస్తున్నది, నేను ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకోవాలి అని అతను చెప్పడంతో రణవీర్ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. అంజలి పుట్టిందనే అక్కడ రికార్డులో ఉన్నాయంట, నువ్వు ముందు అమరేంద్ర ఫ్రెండ్స్కి ఫోన్ చేయి, డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండిందో తెలుసుకోలాయరు అని రణవీర్ అంటూ ఉంటాడు. రణవీర్, నువ్వు చెప్పిన అందరికీ ఫోన్ చేశాను, ఐదు రోజులు హాస్పిటల్లో ఉన్నారంట, రోజుల బిడ్డ నుండి అంజలిని చూస్తున్నారంట, అందరూ అదే చెప్తున్నారు అని అంటే, లేదు అమర్ ఏదో గేమ్ ప్లాన్ చేస్తున్నాడు అని రణవీర్ అంటూ ఉంటాడు. సార్ మీరు చెప్పింది నిజమే సార్, రణవీర్ హాస్పిటల్కి కాడ కాల్ చేశాడు, మనకు టచ్ ఉన్న అందరికీ కూడా ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నారు సార్ అని రాథోడ్ చెప్పడంతో, అందుకే కదా రాథోడ్ నేను మొత్తం కూడా ప్రీ ప్లాన్డ్గా ఉన్నాను, అన్నీ నేను సృష్టించాను అని అమర్ చెప్తూ ఉంటాడు. కానీ రణవీర్ తెలుసుకోలేడా సార్ అని రాథోడ్ అడగడంతో, లేదు ఎప్పటికీ తెలుసుకోలేడు, ఎందుకంటే నిజం నా దగ్గర ఉంది, ఆరు కనుక నాతో ఉంటే రణవీర్ని అంజు వరకు చేరనివ్వదు, ఇప్పుడు ఆరు పోరాటం కూడా కలిపి నేనే చేస్తాను, రణవీర్ ఎప్పటికీ అంజలి తన కూతురన్న నిజం తెలుసుకోలేడు అని అమర్ చెప్తూ ఉంటాడు.